హలో ఎవ్రీవన్, వరలక్ష్మీ వ్రతం స్పెషల్ ప్రసాదాల్లో శనగపప్పు బూరెల్ని తయారు చేసుకోవడానికి ఒక కప్పు శనగపప్పుని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ వేసుకొని ఒక సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. అలాగే ఒక కప్పు రైసు, ఒక కప్పు మినపప్పుని క్లీన్ చేసుకొని ములిగేంత వరకు కూడా వాటర్ వేసుకొని సిక్స్ అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. రెండు నానిపోయిన తర్వాత ఫస్ట్ ఒక కుక్కర్లో శనగపప్పును వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో పప్పుని అలాగే బియ్యాన్ని కూడా వేసి మెత్తగా అయ్యేంత వరకు కూడా గ్రైండ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు, షుగర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసుకొని బెల్లము అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుతూ ఉంటే తీగ పాకం వచ్చిన తర్వాత మిక్సీ చేసుకున్న శనగపప్పుని వేసుకొని తురిమిన తురిమిన కొబ్బరి కోరు దంచిన బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
ఎలాచి.
ఈ బాల్స్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్న తోపులో ఈ బాల్స్ని వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా ఒక్కొక్క బూరెని కూడా డ్రాప్ చేసుకుంటే ఆయిల్లో బూరెలు రెండు పక్కల కూడాను దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుంటే అంతేనండి, శనగపప్పు బూరెలు అనేవి రెడీ అయిపోతాయి.